వడ్లకొండ పౌల్ట్రీ ఫామ్ దగ్గర నిలువెత్తు రాకాసి స్తంభం ఉంది. ఇక్కడ ఇది రాకాసి గడ్డలాగా కనిపిస్తుంది. ఇక్కడ శిస్తు లాంటి సమాధి కనిపిస్తుంది. అంటే రాకాసి బండల మధ్య అనేక చిన్న చిన్న రాళ్ళని కుప్పగా కుప్పగా పేరుస్తారు. అట్లాంటి శిస్తు మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ విజువల్స్లో చూసేది మనకు శిస్తు లాగానే. ఈ menhar ప్రమాదంలో పడ్డ దీన్ని రక్షించాల్సిన అవసరం ఉంది. చాలా వెడల్పాటి, చాలా బరువైన menhar ఇది. సో ఈ ప్రాంతంలో menhar ఉండడం విశేషం ఏమి కాదు. ఈ ప్రాంతంలో ఇంకా ఇంకా మెన్హర్లు ఉన్నట్టు తెలుస్తుంది. అట్లాగే అనేక రకాల సమాధులు కూడా మనకు కనిపిస్తున్నాయి. సో ఈ ప్రాంతాన్ని ఇంకొంత చూద్దాం. ఇక్కడ ఒక ఆసక్తికరమైన మట్టి దిబ్బ కనిపిస్తుంది. ఇది కూడా సమాధి అనుకోవచ్చు. ఈ విజువల్స్లో చూస్తున్నది సమాధి. సో చాలా పెద్ద సమాధి. ఇక్కడ చుట్టూ బండలు ఉండే అవకాశం ఉంది, దాన్ని తొలగించినట్టుగా మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ క్వారీ జరుగుతున్నాయి, క్వారీ పనులు. సమీపంలో గుట్టలు కనిపిస్తున్నాయి.